మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయురాలు అనురాధ అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు మట్టి వినాయకుడి విగ్రహాలను తయారు చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వివిధ రకాల వినాయకుడి విగ్రహాలను తయారు చేసిన విద్యార్థులను ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు అనురాధ అభినందించారు. రసాయనాలతో తయారు చేసే వినాయకుడి విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని జరుగుతుందని, మట్టి విగ్రహాలను పూజించి వాటిని నిమజ్జనం చేయడం వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని జరగదన్నారు. మట్టి వినాయకుడిని పూజించి ప్రతి ఒక్కరూ పర్యావరణానికి మేలు చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాచర్ల యందు విద్యార్థిని విద్యార్థులు వినాయక చవితి సంద వినాయక చవితి పర్వదిన సందర్భంగా మట్టి వినాయకుడిని పూజించాలి, ప్రజలలో అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో విద్యార్థులందరూ ఎంతో ఉత్సాహంగా ఆసక్తితో మట్టి వినాయకుడిని తయారు చేశారు. ఇప్పుడు ఉపయోగించేటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు వాటికి వేసేటువంటి రంగుల వల్ల అనేక రకాలైన హానికరమైనటువంటి మూలకాలు నీటిలో చేరటం వల్ల అనేక జంతువులు, మొక్కలు చనిపోతున్నాయి. మరియు పర్యావరణము, నీటి కాలుష్యము జరుగుతున్నందువలన మరి వాటినన్నిటి మీద అవగాహన కలిగించడానికై మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కేవలం మట్టి వినాయకుడిని పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ విగ్రహాలు తయారు చేశారు.